ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఈరోజు మాఘమాసంలోని నాలుగవ రోజు పురాణంలో నాలుగవ వృత్తాంతం గురించి తెలుసుకుందాం. నిన్నటి కథలో గంధర్వరాజుకి పులిమొహం ఉన్నదాన్ని ప్రతిరోజు నదిలో స్నానం చేయడం వల్ల వచ్చిన ఫలంతో ఆయన మొహం మనుషుల రూపం దాల్చి ఆయన పుణ్యత్వాన్ని పొందాడు. ఈ రోజు కథలో కుత్సురుడు అనే పండితుడి గురించి తెలిపిందాం. పులిముఖం గల గంధర్వుని వృత్తాంతం దిలీపునికి వివరించిన తరువాత మాఘమాస మాహత్యం గురించి వశిష్ఠుడు తిరిగిట్లా చెప్పడం మొదలెట్టాడు. పూర్వకాలమున కుత్సురుడు అని పేరుగల విప్రుడొకడుండెను. అతడు కర్దమముని యొక్క కుమార్తెను వివాహమాడాడు. కొంతకాలానికి ఆ దంపతులకు ఒక కుమారుడు జన్మించాడు. కుమారునికి 5వ ఏడు రాగానే ఉపనయనం చేశారు. ఆ బాలుడు దినదినాభివృద్ధి నొందుతూ పెద్దలను గౌరవించడం, విద్యాభ్యాసమనుట శ్రద్ధ చూపుట, నీతి నియమాలు పాటించుట, దైవకార్యములందు భక్తి కలిగి ఉండుట మొదలగు కార్యక్రమములను నెరవేర్చుచు సకల శాస్త్రములను అభ్యసించుచుండెను. ఈ విధంగా కొంతకాలం గడిచెను. ఆ బ్రాహ్మణ బాలకునకు యుక్త వయసు వచ్చెను. అతనికి దేశాటన చేయాలని కోరిక కలిగింది. తీర్థయాత్రలకు బయలుదేరాడు. అనేక పుణ్యక్షేత్రాలు దర్శించుచు సిద్ధులను సేవించుచు మాఘమాసం వచ్చినప్పటికీ కావేరీ నది తీరమునకు చేరుకున్నాడు. నా పుణ్యఫలం కొలది ఈ మాఘమాసంలో నాకు కావేరీ స్నానయోగం లభించింది. ఇది నా భాగ్యమని ఆ విప్రయువకుడు అనుకుని సంతోషించాడు. మాఘమాసం అంతా అక్కడే ఉండి అధిక ఫలమాలను సంపాదించాలని నిశ్చయించుకుని ఒక ఆశ్రమాన్ని నిర్మించుకున్నాడు. నిత్యము ఆ నదిలో స్నానం చేయుచు భక్తితో భగవంతుని సేవిస్తూనే అచటనే కాలం గడిపాడు. ఆ విధంగా ఆ నదీ తీరంలో 3 సంవత్సరాలుండి అత్యధిక పుణ్యఫలమును సంపాదించాడు. ఆ తరువాత అన్ని కోర్కెలను సంపాదించుటకు ఘోర తపమాచరించాలని తలచి ఆ సమీపమందొక పర్వతంపై తపస్సు చేసుకుని సంకల్పించి తపస్సు చేయడం మొదలెట్టాడు. అట్లు కొంతకాలం నిష్ఠతోనూ నిశ్చల మనస్సుతోనూ తపస్సు చేయుచుండెను. అతని దీక్షకు శ్రీమన్నారాయణుడు సంతోషించి ప్రత్యక్షమయ్యాడు. ఆ విప్రయువకుడు కన్నులు తెరిచి చూసేసరికి శంఖ చక్ర గదాధారుడై కోటి సూర్యుల ప్రకాశముతో ఉన్న శ్రీహరి నిండు విగ్రహాన్ని చూశాడు. అమితానందంతో సాష్టాంగ నమస్కారం చేసి చేతులు జోడించి అనేక రీతుల స్తోత్రం చేశాడు. ఈ విధంగా స్తుతించిన ఆ బ్రాహ్మణ యువకునికి భక్తి భావనకు శ్రీహరి సంతసించి అతనిని ఆశీర్వదించి ఇట్లు పలికాడు. ఓ విప్రకుమారా, నీవు భక్తి ప్రభావముచే నన్ను ప్రసన్నుని చేశావు. అది ఎటులనగా నీవు విడవకుండా అనేక పర్యాయములు మాఘమాసంలో నదీ స్నానం చేసి తపస్శాలుడు కూడా పొందలేని మాఘమాస పుణ్యఫలమును పొందావు. అందుచేతనే నీ వైపు నాకు గాఢానురాగం కలిగినది. కాన నీకేమి కావాలో కోరుకో, నీ అభీష్టము నెరవేర్చెదను అని శ్రీమన్నారాయణుడు పలికెను. శ్రీహరి పలికిన ఆ పలుకులకు ఆ బ్రాహ్మణుడు తన్మయుడై, ప్రభు జగద్రక్షక సర్వాంతర్యామి ఆపద్బాంధవ నారాయణ, నీ దివ్య దర్శనము వలన నా జన్మ తరించినది. నిన్ను చూసినది మొదలు నేను ఏ విధమైన సుఖాలు కోరుటకు నా మనస్సు అంగీకరించలేదు. మనుజుడు ఏ మహాభాగ్యం కొరకు జీవితాంతం వరకు దీక్ష వహించునో అట్టి మహాభాగ్యము నాకిప్పుడు కలుగగా మరొక కోరిక కోరగలనా స్వామి? నాకు ఏమీ అవసరం లేదు, కానీ మీ దివ్య దర్శనం నాకు ఎట్లా కనిపించినదో అటులనే అన్ని వేళల యందు ఈ స్థలమందు భక్తులకు దర్శనమిచ్చుచుండవలెను, అదే నా కోరిక అని ప్రార్థించాడు. శ్రీహరి ఆ విప్రకుమారుని కోరికను మన్నించి నీ అభీష్టమును నెరవేర్చదగాక అని పలికి నాటి నుండి అచ్చటనే ఉండిపోయెను. కొంతకాలమునకు తల్లిదండ్రులను చూచుటకై తన గ్రామమునకు వెళ్ళెను. చాలా దినములకు కుమారుడు వచ్చినని వృద్ధులై ఉన్న తల్లిదండ్రులు మిక్కిలి సంతోషించి కుశల ప్రశ్నలు అడిగారు. ఇంతటితో కుత్సురుడు అనే విప్రుడు యొక్క కథ తెలుసుకున్నాం. రేపటి కథలో మృగశృంగుని చరిత్ర గురించి విందాం.